కథ తాగుబోతు. రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. నరసయ్య రోజూ తాగుతాడు. ఇంట్లో వాళ్ళను కొడతాడు, తిడతాడు, అబద్ధాలే ఆడతాడు. అతను మాట్లాడేవన్నీ అబద్ధాలే. ఇంట్లో ఉన్న వస్తువులు పట్టుకెళ్ళి అమ్మేస్తాడు. కళ్ళు దుకాణమే అతనికి కుటుంబం. ఇల్లు గెస్ట్ హౌస్. భార్య ATM card. అతన్ని మార్చాలి అని అతని భార్య చాలా కష్టపడేది. చచ్చిపోతానని ఎన్నోసార్లు బెదిరించింది. అయినా అతను భార్య మాట వినలేదు. భార్యకు తన పుట్టింటి వాళ్ళు ఇచ్చిన ఇల్లు ఉంది. ఆ ఇంటి మీద అద్దెతోనూ ఒక షాపులో పనిచేస్తూ పిల్లలను పోషిస్తోంది. షాపు దగ్గరకు వెళ్ళి గొడవలు చేసేవాడు. ఆ ఇల్లు అమ్మేయమని గొడవ పెట్టేవాడు. ఎన్నోసార్లు అనారోగ్యం పాలై హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అయినా అన్నీ మామూలే. ఇంట్లో వస్తువులు ఏ దొంగ ఎత్తుకుపోవాల్సిన అవసరం లేదు. నరసయ్యే అన్నీ పట్టుకెళ్ళిపోతాడు. కలకలలాడే ఇల్లు వెలవెలబోయింది. ఎప్పుడూ తాగి ఎక్కడ పడితే అక్కడ తెలివి తప్పి పడిపోతాడు. ఓసారి అలా పడిపోయి ఎంతకీ లేవలేదు. లేవకపోతే చచ్చిపోయాడనుకుని పాడె కట్టి శ్మశానానికి తీసుకెళ్తుంటే అప్పుడే నరసయ్యకు మెలకువ వచ్చింది. నేను చనిపోలేదు బాబోయ్ అని అరిచాడు. అప్పుడు వాళ్ళు అతన్ని మళ్ళీ పడుకోబెట్టి, నీ తాగుబోతు బాటలు ఎవరు నమ్ముతారు అన్నారు. ఈ లోపుగా దింపుడు కళ్ళెం అని పాడెను నేల మీద పెడతారు. వాళ్ళు మళ్ళీ పాడెను ఎత్తబోతుంటే చడుక్కున దాని మీద నుండి దిగి ఇంటికి పారిపోయాడు. మళ్ళీ ఇంక ఎప్పుడూ తాగలేదు. ఆ దెబ్బకి తాగుడు మానేశాడు నరసయ్య.